ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై బీజేపీ నాయకులు బూరా నరసయ్య గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో బీజేపీ మండల కార్యాలయాన్ని బీజేపీ ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి, మాజీ ఎంపీ బూరా నరసయ్య గౌడ్లు ప్రారంభించారు. మంత్రి పదవి మంత్రి పదవి అని అడుక్కుంటూ జిల్లా పరువు తీస్తున్నారని నరసయ్య గౌడ్ ఎద్దేవా చేశారు. జిల్లా అభివృద్ధి గురించి అడగకుండా మంత్రి పదవి అడుక్కోవడం ఏంటని మండిపడ్డారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అంత సత్తా ఉంటే పదవికి రాజీనామా చేసి సొంతంగా నిలబడి నిరూపించుకోవాలని బూరా నరసయ్య గౌడ్ సవాల్ విసిరారు.
గారిని నేను డిమాండ్ చేస్తున్నా, మీరు మంత్రి పదవి మంత్రి పదవిని అడుక్కొని అడుక్కొని నల్గొండ పరువు తీస్తున్నారు, పౌరుషం తీస్తున్నారు. నల్గొండ జిల్లా అంటేనే ఉద్యమాల కిల్లా, నల్గొండ జిల్లా అంటే ఉద్యమాల కిల్లా. మీరు ప్రజల కొరకు నక్కలగండి ప్రాజెక్టు, శివన్నగూడెం ప్రాజెక్టు, ఇక్కడ స్థానిక వాటర్ ఏదైతే ప్రాబ్లం ఉందో దానికి సమస్య, గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక రిజర్వాయరు కడతామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, అదైతే దాఖలాలు లేవు. ఇక్కడ డిగ్రీ కాలేజు లేదా ఇక్కడ విద్యా సంస్థలు లేకుంటే హండ్రెడ్ బెడెడ్ హాస్పిటలు వాటి గురించి కొట్టాలా కానీ ఏదో ఎట్లా ఉందంటే ఊపర్ షెర్వాని అందరు పరిశాని అన్నట్లు స్థానిక ఎమ్మెల్యే గారు వారి మంత్రి పదవి కొరకు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ముఖ్యమంత్రుల్ని అడుక్కోవటం చూస్తే మాకే బీజేపీ పార్టీ నాయకులుగా నల్గొండ జిల్లా వాసులుగా సిగ్గేస్తుంది. గౌరవం లేని దగ్గర ఉండకండి, గౌరవం లేని దగ్గర ఉండకండి. దమ్ము ధైర్యం ఉంటే ఆ పదవికి రాజీనామా చేసి సొంతంగా మీరు నిలబడి మీ సత్తా ఏందో చూపెట్టండి అని నా యొక్క హితం. రెండో అంశం, ఈరోజు రాహుల్ గాంధీతో పాటు కాంగ్రెస్ నాయకులకు పిచ్చి పీకేలోకి పోయింది అనుకోండి. భస్మాసుర హస్తంలాగా రాహుల్ గాంధీ తన పార్టీని మొత్తం భస్మం చేయడానికి ఈరోజు కొత్త నిదానం, భారతదేశ రాజకీయ వ్యవస్థ మీద దెబ్బ కొట్టడానికి ఓటు చోరీ ఓటు చోరీ అని ఒక బీహార్లో మొదలుపెట్టండి. గారిని నేను డిమాండ్ చేస్తున్నా, మీరు మంత్రి పదవి
తొమ్మిది లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఈ రాష్ట్రానికి ఈ ఖరీఫ్ పంటకు. ప్రభుత్వము ఇంత అడిగింది, అయితే దాని ప్రకారంగా కేంద్రం సరఫరా చేస్తూ వస్తున్నది. మొన్నటి వరకు సిక్స్ పాయింట్ వన్ ఎయిట్ ఆరు లక్షల పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేసింది. మన రాష్ట్రానికి ఖరీఫ్కి ఎంత అవసరమో అంత ఒకేసారి విడుదల చేయదు. ఏప్రిల్ ఒకటో తేదీన ప్రారంభమవుతుంది ఖరీఫ్ పంటకు యూరియా సరఫరా అనేది.
ఆ రకంగా ప్రతి నెల నెల విడుదల చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంది. ఇప్పటి వరకు ఆరు లక్షల పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నులను సరఫరా చేసి తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం. మన అవసరాలు తొమ్మిది లక్షల ఎనభై వేలు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కేంద్రాన్ని బదనాం చేయాలనేటటువంటి ఉద్దేశంతోనే ఒక కృత్రిమమైనటువంటి ఆర్టిఫిషియల్గా ఒక కొరతను సృష్టించేటటువంటి ప్రయత్నం చేసింది. ఏ రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఏదైనా ఒకటి జరుగుతుందా నాకు చెప్పండి. ఇక్కడ ఏదైనా జరుగుతుందంటే కేంద్రం నిధులతోనే అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు రోడ్ల నిర్మాణం అవుతుందంటే కేంద్ర నిధులే. తొమ్మిది లక్షల